స్వాతంత్రం కోసం చేసిన పోరాటం చేసిన సమర యోధులను స్మరించుకుంటూ విద్యార్థులచే ర్యాలీ ప్రదర్శనతో ఆదివారం లిటిల్ ఫ్లవర్ హై స్కూల్ ఆధ్వర్యంలో ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. కరస్పాండెంట్ రెడ్డిచెర్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సమన్యాయాలను అందించిన రాజ్యాంగాన్ని ఆమోదించి నేటికి 75 వసంతాలు పూర్తయిన సందర్భంగా దేశ ప్రజలందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. భారత రాజ్యాంగ పరిరక్షణతోనే దేశానికి భవిష్యత్తు ఉంటుంది అని, ఏ సమాజానికైనా ఏ దేశానికైనా వారి రాజ్యాంగమే వారికి జీవదాతువు లాంటిది అని ఈ సందర్భంగా పేర్కొన్నారు. పాఠశాలలో విద్యార్థులకు గణతంత్ర దినోత్సవ సందర్భంగా స్వాతంత్ర సమరయోధుల గురించి పోటీ పరీక్షలు నిర్వహించారు. ఇందులో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం లిటిల్ ఫ్లవర్ స్కూల్ నుండి స్టేట్ బ్యాంక్ వరకు ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ కూడలి వద్ద జై హింద్ అనే నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
మన స్వాతంత్ర జెండా ఎగరాలిరా మన జాతీయ జెండా. కాషాయం తెలుపు పచ్చ రంగులున్నవి, వాటి మధ్య ధర్మ చక్రం ఒకటి ఉన్నది. కాషాయం తెలుపు పచ్చ రంగులున్నవి, వాటి మధ్య ధర్మ చక్రం ఒకటి ఉన్నది. ఎర్రకోట పైన.
ఇది మన దేశం, భారతదేశం. ఇది మన దేశం, భారతదేశం. వేట కుక్కలను, దుష్ట నక్కలను గుండెల్లే ఉరికించిన దేశం. జై భారత్, జై హింద్, హింద్, జై జై భారత్, జై హింద్, హింద్, జై భారత్, జై హింద్, హింద్, జై జై భారత్, జై హింద్, హింద్, జై భారత్, జై హింద్, హింద్, జై జై భారత్, జై హింద్, హింద్, జై భారత్, జై హింద్, హింద్, జై జై భారత్, జై హింద్, హింద్.